మా ఊరు ఊరును తడుతూ బాధలు తీర్చిన సేవకుడే, జహీరాబాదు గుండెల్లో నిలిచిన నాయకుడే. మా ఊరు ఊరును తడుతూ బాధలు తీర్చిన సేవకుడే. కష్టాల్లో ఉన్నోళ్ళ కన్నీళ్లు తుడిచినావే, కష్టాల్లో ఉన్నోళ్ళ కన్నీళ్లు తుడిచినావే. మా ప్రతి గడపకు బంధువై చేయూతనిచ్చినావే, మా ప్రతి గడపకు బంధువై చేయూతనిచ్చే మన జహీరాబాదు గుండెల్లోన నిలిచిన నాయకుడే. నీ అడుగుల్లో అడుగైతమే మా ప్రసాదు రెడ్డన్నా, నువ్వు చూపిన బాటల సాగుతమే మా అందరి మద్దన్నా. నీ అడుగుల్లో అడుగేస్తామే మా ప్రసాదు రెడ్డన్నా, నువ్వు చూపిన బాటల సాగుతమే మా అందరి పెద్దన్నా. వీరన్న పద్మావతి అమ్మల కలల పంటగా ఎదిగిన బిడ్డ, కలల పంటగా. వీరన్న పద్మావతి అమ్మల కలల పంటగా ఎదిగిన బిడ్డ, కష్టాలెన్నో జయించి ఎదిగి ప్రజల హృదయాలు గెలిచెను నేడు, గెలిచెను నేడు, ప్రజల హృదయాలు గెలిచెను చూడు. ప్రజలే ప్రాణమని నిత్యం ప్రజలతోనే ఉంటూ ఉచిత సేవలతో పేదల బాధలన్నీ తీర్చి ఊరు ఊరు మీ దత్తతతో ప్రజలల్లో నిలిచినవే. పేదల గడపల వెలుగువు నీవే ప్రసాదు రెడ్డన్నా, మా ఊరు ఊరులో మారుమోగే మీ పేరే మీదన్నా. పేదల గడపల వెలుగువు మీరే ప్రసాదు రెడ్డన్నా, మా ఊరు ఊరులో మారుమోగే మీ పేరే మీదన్నా. జహీరాబాదు గుండెల్లో నిలిచిన నాయకుడే, మా ఊరు ఊరును తడుతూ బాధలు తీర్చిన సేవకుడే. 1,00,000 డప్పులు 1000 గొంతులకు అన్న మద్దతుగా నిలిచెను చూడు, అన్న మద్దతుగా, అన్న మద్దతుగా నిలిచెను చూడు. మాదిగ జాతి పెద్దన్నగా అరే మాదిగ జాతి పెద్దన్నగా మద్దతు ఇచ్చి నిలిచెను చూడు, మద్దతు ఇచ్చి. అరే 100 డప్పులు జహీరాబాదుకు అందించానేడు కదిలెను చూడు, అందించానేడు కదిలెను చూడు. అరే మాదిగ పెద్దన్నా మా ప్రసాదు రెడ్డన్నా, మాదిగ పెద్దన్నా మా ప్రసాదు రెడ్డన్నా, అరే మాదిగ పెద్దన్నా, మా ప్రసాదు రెడ్డన్నా.
మాదిగ పెద్దన్న, మా ప్రసాదు రెడ్డన్న.
మంద కృష్ణన్నకు మద్దతుగా నిలిచేనన్నా, మంద కృష్ణన్నకు మద్దతుగా నిలిచేనన్నా. అరే జహీరాబాదు గుండెల్లో నిలిచిన నాయకుడే, మా ఊరు ఊరును తడుతూ బాధలు తీర్చిన సేవకుడే. జహీరాబాదు గుండెల్లో నిలిచిన నాయకుడే, మా ఊరు ఊరును తడుతూ బాధలు తీర్చిన సేవకుడే.